మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మీ కుటుంబాన్ని అత్యధికంగా దీవించునగాక. ఓ సేవకుడిగా ఈ మాటలు చెబుతూ మిమ్మల్ని దీవిస్తూ దేవుని కృప మీ మీద కుమ్మరించబడాలని ప్రార్థిస్తూ ఉన్నాను. అన్నిటికంటే విశేషం, మన పయనం మన మార్గంలో అప్పుడప్పుడు తొట్రుపాటు చెందుతాం. కొన్నిసార్లు ఎదురు దెబ్బ తగిలితే పరిస్థితి ఎలా ఉంటుందో మనం గమనిస్తాంగా. కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయనుకోండి, ఊరికే తొట్టిల్లిపోతాం. అంటే అర్థం ఏంటంటే ఆ సమస్య మనల్ని నిలబడనివ్వదు. నేను చెప్పేదానికంటే మీ అనుభవం ఎక్కువగా ఉంటుందిగా. కొన్నిసార్లు ఇంట్లో వివాహ సమస్య వచ్చిందనుకోండి, మీ జీవితం ఎంత కలవరంగా ఉంటుంది. తొట్టుపాటు చెందటం, నమ్మిన స్నేహితులు మోసం చేశారనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుంది. కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితంలో కొన్ని సంఘటనలు జరగకూడని సంఘటనలు ఇంట్లో జరిగిపోతాయి. ఇక ఆ తల్లిదండ్రుల ముఖం చూడాలి, బాధ చూడాలి అంటే వాళ్ళ జీవితంలో దుఃఖమే కాదు, తొట్టుపాటు చెంది అయ్యో ఎంత పరిస్థితి మన జీవితానికి అంటే నిలదొక్కుకోలేని పరిస్థితి. మరలా చెబుతాను, తొట్టుపాటు చెందడం అంటే మనకు ఎదురైన సమస్య మనం నిలబడనివ్వదు, మనకు ఎదురైన సమస్య ధైర్యంగా ఉండనివ్వదు, మనకు ఎదురైన సమస్య కృంగిపోయిడిగా చేస్తుంది, మనకు ఎదురైన సమస్య ఇంకా నేనేం బజార్లో తల ఎత్తుకు తిరను అంటూ వేదన పడతాం. అయితే ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలి. అదేమిటంటే, జీవితంలో తొట్టుపాట్లు అనేది పడవ సముద్రం మీద ఉన్న తర్వాత గాలి వీస్తూనే ఉంటుందిగా, పడవ అటు ఇటు అటు ఇటు తిరగాల్సిందేగా. అంత మాత్రాన పడవ అడ్డం తిరిగిపోయి మునిగిపోయినట్టు కాదుగా. కానీ నిలదొక్కుకోవటానికి కృప చూపగలిగిన వాడు. అందుకే ఇక్కడ ఒక మాట రాశాడు. అదేమిటో తెలుసా? సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయము నాలుగో వాక్యం. ఎవరైతే తొట్టిల్లుతున్నారో వారందరికీ ఆయన బలము ధరింప చేస్తాడు, బలాన్ని ధరిస్తాడు. అంటే తొట్టుపాటు రాకుండా ఉండాలంటే నీ కాళ్ళకు బలం కావాలి. బలంగా నువ్వు ఉన్నావనుకో, అంతంత మాత్రంగా తొట్టుపాటు చెందవుగా. మరి ఈ రోజున మనకు డబ్బు ఉంటుంది, కానీ సమస్యలు కదిలిస్తాయిగా. అయిన వాళ్ళందరూ ఉంటారు, ఒంటరి అయిపోతావుగా. కొన్ని కొన్ని విపత్తైన వార్తలు వింటావు, విడ్డూరాలు జరుగుతాయి, తట్టుకోలేని సమస్య ఇంట్లో జరుగుతుంది. ఎంతకీ నీ జీవితంలో కలవరపడిపోయి కంగారు అయిపోతావుగా. అంటే తొట్టుపాటు చెందిన పరిస్థితులు వస్తాయిగా. ఆ వార్త వింటేనే ఇంక నేను ఎక్కడ బ్రతకగలనని కానీ, నా ఇంట్లో ఇట్లా జరగడం ఏమిటని కానీ మీరు వాపోతున్నారుగా. సహోదరి సహోదరులారా, ఓ తండ్రిలాగా ఓ సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, పరిస్థితులు ఎన్నొచ్చినా మీరు నిలదొక్కునే శక్తి నా ప్రభువు దయచేస్తాడు. తుఫాను వస్తుంది, కానీ ఎల్లకాలం ఉండదుగా.
సుడిగాలి వస్తుంది, ఎల్లకాలం ఉండదుగా. అట్లాంటి పరిస్థితుల్లో నిలదొక్కునే శక్తి ఆయన ఇచ్చాడు అనుకోండి, నీ జీవితంలో ధైర్యంతో అడుగులు ముందుకు వేయగలవుగా. కనుక ఈ శుభవేళ నిన్ను ధైర్యపరచడానికి ఆయన అంటున్నాడు కదా, బలపరచడానికి తొట్టిల్లిన వారు బలము ధరించుదురు. తప్పనిసరిగా ఆయన బలాన్ని నీకు ఇస్తాడు, నీ కాలును స్థిరపరుస్తాడు. ఒక మాట చెప్తానండి. ఒకసారి శిష్యులు తుఫాన్లో వెళ్లాల్సి వచ్చింది. ప్రయాణం ప్రారంభం బాగుంది, మధ్యలో తుఫాన్లో చిక్కిపోతే గలవరపడిపోయి ఈ దిక్కు చూస్తూ దిక్కులు పిక్కటిల్లేడుగా కేకలేస్తున్న వేళ యేసు ప్రభు ఆ రాత్రి కొండ మీద ప్రార్థన చేస్తూ వేకువజామును చూచి, అయ్యో నా పిల్లలు తొట్టుపాటు చెందుతూ తుఫాను చేత కొట్టబడుతున్నారే, ఒక పక్కన ఈదురుగాలిని నింపబడుతున్న నీళ్లు, తెరచాప తిరిగిపోవడం విచిత్రంగా ఉందిగా, నేనే వెళతాను అని నీళ్ల మీద నడుచుకుంటా వచ్చి వారిని పిలిచి ధైర్యపరిచి ఆయన వెంటనే పడవలు అడుగుపెట్టాడు. తుఫానును గద్దించాడు, ఆగిపోయింది. ఈ రోజున నిన్ను బలపరిచేవాడు ఆకాశమందుండి నిన్ను భూమి మీద తిప్పేవాడు కాడు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తాడు. నీ తుఫాను మధ్యలో ఉంటాడు, గాఢాంధకారంలో ఉంటాడు, వంటలలో ఉంటాడు, నిప్పుల సమస్యల్లో ఉంటాడు. మరి ఎంత ధైర్యపరిచే దేవుడు నీకు దేవుడై ఉంటే నీ జీవితం ధన్యమేగా. కనుక ఈ రోజున మనకు మన పరిస్థితులను తాడుకునే శక్తి ఇచ్చేవాడు, తొట్టిల్లకుండా నిలబెట్టేవాడు, అవసరమైతే మన పడవలో అడుగుపెట్టగలిగిన వాడు నీ దేవుడై ఆయన నీవు పిలుచుకుని నీ దగ్గర చేర్చుకునేట్టుగా ఆయనకు నీకు సంబంధం ఉంటే ఎంత బాగుంటుంది. సంబంధానికి ఏమి డబ్బులు కట్టక్కర్లేదుగా. నీవు పాప జీవితాన్ని మానుకుని పరిశుద్ధుల చెంత చేరితే బాధ్యత స్వీకరించిన వాడు అద్భుతాలు చేస్తాడు. కనుక ఈ రోజు నుంచి మిమ్మల్ని ఏ ఏ సమస్యలు కలవర పెడుతున్నాయో వాటి నుంచి నా దేవుని పేరట మీకు విడుదల కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయండి, స్థిరత్వం కలుగు చేయండి, ధైర్య నిరీక్షణ కలుగు చేయండి. ఆటుపోటులో నిలవగలుగునట్లుగా నీ కొరకు పరిగెత్తు జయాన్ని చూడగలిగేట్టుగా కార్యం చేసి పిల్లల పరీక్షల కొరకు, చదువుల కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, సంతానం కొరకు, అలాగే చేస్తున్న ప్రతి పనిలో నీ హస్తం తోడుగా ఉండి జీవనోపాధి దీవెనకరంగాను కలవరపెట్టే ప్రతి సమస్య నుంచి విడుదల చేసి రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.